Welcome to TV Swathi fact. మనకిప్పుడు ఆంధ్రప్రదేశ్లో వృద్ధులు అంటే 60 సంవత్సరాలు ఆ పైబడిన వారికి సౌకర్యాలు ఏంటంటే ఉన్నాయంటే, ఆంధ్రప్రదేశ్లో వృద్ధులు 60 సంవత్సరాలు మరియు దానిపై పైబడిన వారికి వివిధ రకాల ప్రయోజనాలు మరియు పథకాలు అందుబాటులో ఉన్నాయి. ఇవి వారి జీవన ప్రమాణాన్ని మెరుగుపరుచుకోవడం కోసం ఈ ప్రయోజనాలు ముఖ్యాంశాలు. ఒకటి ఏంటంటే పెన్షన్ పథకం. వృద్ధులు సోషల్ సెక్యూరిటీ పెన్షన్ పథకం ద్వారా నెలసరి పెన్షన్ పొందొచ్చు. ఇది వారికి ఆదాయ మార్గాలు లేకపోతే ఆర్థిక సహాయం అందిస్తుంది. అర్హత నియమాలు వయసు, ఆదాయ పరిమితులు మరియు ఇతర అవసరాల ఆధారంగా ఉండి అర్హులైన వారికి వివిధ మొత్తాలలో పెన్షన్ అందించబడుతుంది. రెండోది ఏంటంటే ఆరోగ్య ప్రయోజనాలు. వృద్ధులు ఎన్టీఆర్ వైద్య సేవా పథకం మరియు ఇతర ప్రభుత్వ వైద్య పథకాల ద్వారా ఉచితంగా లేదా తగ్గింపు ధరలలో వైద్య సేవలు పొందవచ్చు. ఈ పథకం ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచిత చికిత్స, శస్త్రచికిత్స మరియు ఔషధాలను కూడా అందిస్తున్నాయి. 3, ప్రయాణ రాయితీలు. వృద్ధులు రాష్ట్రంలోని APSRTC బస్సులలో 50% రాయితీతో ప్రయాణం చేయవచ్చు. ఇది అంతర్గత మరియు అంతర్రాష్ట్ర ప్రమాణాలకు సంబంధించిన రాయితీని అందిస్తుంది. తద్వారా వారి ప్రయాణం సౌకర్యవంతంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సంపత్తి పన్ను మినహాయింపు. సంపత్తి పన్ను అంటే మనకు ఇన్కమ్ ట్యాక్స్. కొన్ని మున్సిపాలిటీలో వృద్ధులకు సంపత్తి పన్నులో మినహాయింపు లేదా రాయితీను అందించబడుతున్నాయి. ఇది వారి ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు సహాయపడుతుంది. వృద్ధులు సంక్షేమ నిధి. రాష్ట్ర ప్రభుత్వం వృద్ధుల సంక్షేమం కోసం వివిధ ఏర్పాట్లు చేసి ఆర్థిక సహాయం, ఆరోగ్య సంరక్షణ సేవలు, వినోద కార్యక్రమాలు వంటి పథకాలను అందిస్తుంది. తద్వారా చట్టపరమైన సహాయం. ఇంకోటి ఏంటంటే చట్టపరమైన సహాయం ఏంటంటే వృద్ధులు తమ హక్కుల రక్షణ కోసం చట్టపరమైన సహాయం కూడా పొందొచ్చు. ముఖ్యంగా ఆస్తి వివాదాలు, వేధింపులు లేదా నిర్లక్ష్యం వంటి విషయాల్లో కూడా చట్టపర సహాయం పొందొచ్చు. ఈ ప్రయోజనాలు వృద్ధుల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు వారికి ఆర్థిక, ఆరోగ్య, చట్టపరమైన సహాయం అందించే ఉద్దేశంతో ఉన్నాయి. ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో ఈ వృద్ధులకి ఈ సహాయం అందిస్తున్న ఉన్నాయి కూడా. Thank you, thank you very much.